ఇప్పుడు నేను సామాన్య ఆటో అండి ఆటో డ్రైవర్కి పాదయాత్రలో పదివేలు ఇస్తాను అన్నాడండి ఓకేనండి ఇస్తున్నారండి అండి కానీ ప్రతి ఒక ఆటో డ్రైవరు రోజుకి ఐదు లీటర్ల డీజిల్ కొడతాడండి పక్క రాష్ట్రంలో తెలంగాణలో ఎనభై తొమ్మిది రూపాయలు ఉన్నదండి డీజిల్ రేటు మన రాష్ట్రంలోకి వచ్చేసరికి వంద రూపాయలు అయ్యిందండి అక్కడికి ఇక్కడ వేరియేషన్ ఎంతండి ఐదు అండి ఐదు రూపాయలు అయితే రోజుకి ఎన్ని లీటర్ ఐదు లీటర్ కూడా సామాన్య ఆటో కూడా అండి రోజుకి ఇరవై ఐదు రూపాయలు నెల మొత్తం మీద ఎంత అవుతుందండి ఈ లెక్కలన్నీ నాకు ఎందుకు లేదా నాకు నెల ఎందుకంటే కుడి చేస్తాను ఎవడని చేస్తాను ఎవరికైనా డబ్బులు పడుతున్నాడు ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో జన ఇల్లులు మ్యాక్సిమం వంద ఇల్లు ఉంటాయండి ప్రతి చిన్న గ్రామంలోనూ ఆ గ్రామంలో పక్కింటికి పక్కింటికి ఒకరికి ఇస్తే ఇద్దరు దగ్గర దుబ్బుతున్నాడు అండి డబ్బులు ఎందుకేస్తారండి ప్రతి ఇంట్లో మొబైల్ ఉన్నదండి ప్రతి ఇంట్లో స్టూడెంట్ ఉన్నారండి వాడు ఏ పథకం ఇస్తున్నాడు జనాలు దగ్గర ఎంత తీసుకుంటాడు అంటారు ప్రతి ఒక్కరికి డైవర్ట్ అయిపోయింది అది అతను ఎన్ని అబద్ధాలు చెప్పినప్పుడు గతంలో ఒకసారి ఛాన్స్ ఛాన్స్ అన్నాడండి ఎంతమంది ఎన్ని పథకాలు ఇచ్చినా సరే ఆయన విశ్వరూపం జనాలు తెలిసిపోయింది ఇంకా ఆయన ఎన్ని అబద్ధాలు చెప్పడానికి కూడా జనాలు నమ్మడానికి సిద్ధంగా లేరు ఆయన ఇంటికి పంపించడము జాగ్రత్తగా ఇంటి మాత్రం పంపించడం రెడీగా ఉన్నారు ప్రజలైతే గతంలో ఇసుక ఇసుక సిమెంట్ ఈ డీజిల్ పెట్రోల్ గ్యాస్ ఇవన్నీ అప్పుడే అప్పుడు ఏంటి అప్పుడు విడతల పరగా జరిగిందండి ఒక డీజిల్ రేటు మీద అయితే అది రూపాయలు పెరిగేదండి ఈయన గ్యాస్ మీద అప్పుడు గ్యాస్ చంద్రబాబు నాయుడు అనేటప్పుడు ఆరు ఆరు వందలకు వచ్చేదండి తన అకౌంట్లో కూడా డబ్బులు పడియండీ ఇంకా ఇప్పుడు ఏంటండి పన్నెండు అండి గ్యాస్ పన్నెండు వందలు పడుతుంది గ్యాస్ అన్నం తిన కూడా ఎవడైతే జాన్ కొట్టేయడండి గంటా శ్రీనివాసరా గంట శ్రీనివాసరా అయితే గెలుస్తారండి ఇక్కడ ఎంపీ అయితే భర్త అండి మొన్న తక్కువలో కూడిపోయింది ఈసారి ఎంపీ కూడా ఆయన గెలుస్తున్నారండి భర్త గారు గెలుస్తారు ఎందుకంటే ఇది మన నియోజకవర్గం కాదు సార్ పక్కన నియోజకవర్గం అది నెలిమర్ల ఇక్కడ సర్వేలో చేస్తుంటే ప్రతి ఒక్కరు ఎక్కడ అడిగినా పది మంది కూర్చున్న పది మంది టీల్ షాప్ దగ్గర రెస్టారెంట్ దగ్గర కూర్చున్న దగ్గర కూడా ప్రతి ఒక్కరు కూడా డిస్కషన్ చంద్రబాబు నాయుడు కోసమే చేస్తున్నారండి డిస్కషన్ అయితే ఆయన సీఎం అయితేనే మన రాష్ట్రం బాగుపడుతూ మన ప్రజలు బాగుపడుతూ ఊరికి ఎన్నో అవకాశాలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఎన్నో అవకాశాలు ఎవరికి ఊహించినది అసలు నిజంగా ఇలా చేస్తాడని ఎవరు ఊహించారంటే ఏది నిజం చెప్పుడు ఏది అన్ని అబద్ధాలు చెప్తా ఉంటాడు ఒక్కటన్నా నిజం అయిందా అంటే మూడు రాజధానులు అన్నాడు పోలవరం కావట్లేదు గ్యాస్ పెరిగింది కరెంటు పెరిగింది డీజిల్ పెరిగింది పెట్రోల్ పెరిగింది ఇవన్నీ పెరుగుతుంటే జనాలకు అర్థం కావట్లేదు అందుకే కదండి ఆయన్ని సైక్ అన్నారు సైకింది దేనికి అన్నారండి ఎవరి మాట వినరు ఇప్పుడు జన ఇప్పుడు జగన్ పార్టీలో ఉన్న అందరూ మినిస్టర్లు అందరూ సీనియర్ నాయకులు అండి వాళ్ళందరూ ఒకప్పుడు కాంగ్రెస్లో ఉన్నటువంటి పదవులు అనిపించారు వాళ్ళకి పరిపాలన ఎలా చేయాలో కూడా తెలుసు వాళ్ళ మాట వినట్లేదు ఇక్కడ ఏంటంటే అతనికి అహంకారం నెత్తికెక్కిపోయింది అనమాట పిచ్చి పరాకాష్ట కూడా ముదిరిపోయింది ఎందుకంటే నూట యాభై ఒక నూట యాభై ఒక మంది సీట్లు ఉన్నాయి ఎవడైనా ఎదురెత్తే అన్ని పక్కకి వెళ్ళిపోమంటాడు అలాంటి ఒక ఇరవై ముప్పై పోనా నా నష్టం లేదు నేనే సీఎం అని కదా నేనే రా నేనే రాజ్యాధికారి నేనేం చెప్తాది ప్రజలు వినాలనే ఆలోచనతోటి పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నాడు ఎందుకని రాజధాని ఎవరండి అడిగారు అప్పుడు ప్రతిపక్షంలో ఉంటాడు అసెంబ్లీలో ఈయన తీర్మానం చేయలేదా రాజ్యా అమరావతి రాజధాని ఇచ్చేటప్పుడు ఈ ముప్పై ఎకరాలు చాలదు యాభై వేలు ఎకరాలు కావాలని ఆయన అనలేదా ఏం అప్పుడు అప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట ఏంటి అప్పుడు అదే ప్రతిపక్షంలో ఉన్నాడు కదా అప్పుడు చెప్పిన మాట ఏమి ఇప్పుడు రాజధాని మనం అడిగాము రాజధాని ఎప్పుడు సరే అడగలేదు మనం అడిగామంటున్నాడు తెచ్చా తెచ్చాడా తేలేదు ఆ ప్యాలెస్లో కొట్టుకున్నాడు శుభ్రంగా ఏంటి వైజాగ్లో గంజాయి వచ్చింది యాభై వేల కేజీలు గంజాయి సార్ అభివృద్ధి మాత్రం జరిగిందండి రాష్ట్రంలో మాత్రం అభివృద్ధి ఏంటంటే గంజాయి ప్రతి వీధిలోనూ ప్రతి సందు కూడా గంజాయి ఉంది ప్రతి స్టూడెంట్స్ కూడా గంజాయి అమ్ముతున్నాడు ఈ రోజు డిగ్రీలు చేసుకుని పట్టాలు పిహెచ్డీలు చేసుకొని బీటెక్లు చేసుకొని రోడ్ల మీద తిరుగుతున్నాడు ఆ మందు ఉన్నదండి ఇప్పుడు తాగుతున్న మందు బ్రాండ్ ఆ బ్రాండ్ పేరు తెలియదు ఎవరికి కూడా జగన్మోహన్ రెడ్డి అర్థమైందండి అంటే తన ఒక పిచ్చోడు జనాలు కూడా పిచ్చోడ్ తయారు చేద్దాం అనుకుంటాడు అంటే నేను పిచ్చాను కదా జనాలు కూడా పిచ్చాను అతను అతను మంది తాగితే పిలిచి నేను వచ్చేస్తున్నాయి చంద్రబాబు నాయుడు చంపించాడు అన్నాడు చెల్లెలు కూడా మాట్లాడుతున్నాడు అవునండి అప్పుడు ఏంటంటే ఉత్తరాంధ్రకి వచ్చేప్పుడు కోడికత్తి డ్రామా ఆడాడు రాయలసీమలో రాయలసీమకి వెళ్తేటప్పుడు ఏమో అలా గొడల డ్రామా ఆడాడు అలా బాబాయిని చంపేసింది ఇప్పుడు ఈ కోస్తాంధ్రలో ఏమో ఇది పెట్టాడు అనమాట రాళ్లతో కొడుతున్నారు రాళ్ళతో ఏంటండి పబ్లిక్లోకి వస్తే చెప్పులతో కొడడానికి చెప్పిన నుంచో ఉన్నారు జనాలు అయితే రాళ్ళతో చెప్పులతో కొట్టీగా ఉన్నారు ఆయన రావట్లేదు ఆయన ఏదైనా దొరికాడు దొరకబట్టి ఎవడో రాయిస్తారండి అది ఒట్టుకోనట్టు జనాలతో ప్రసారాలు చేసేస్తాడు సంపతి పెరిగిపోతే ఏపతి పెరగదండి అసలు జీవరండి జగన్ అనే పదం జనాలు మర్చిపోయింది ఇంకా అవునా మీ పల్లెటూరులో ఉంది నేను జీ అండి అసలు కూడా తీసుకున్న మహిళలు ఎవరు ఎవరైరండి సార్ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై ఆరులో అవతరించిందండి అప్పుడు చాలామంది ముఖ్యమంత్రులు చేశారండి ఎవరు నాదండ్ల భాస్కర్ నాదండ్ల భాస్కర్ రావు చేస్తారు కోట్ల విజయభాస్కర్ రెడ్డి చేశారు చంద్రబాబు నాయుడు గారు చేశారు రాజశేఖర రెడ్డి చేశారు ఎన్టీ రామారావు గారు చేశారు రోహిత్ చేశారు కిరణ్ కుమార్ రెడ్డి గారు చేశారు వాళ్ళందరూ ఇచ్చారండి పథకాలు వాళ్ళందరినీ నేను ప్రజలు ఈ ముఖ్యమంత్రి నేనే తిడతారు రీజన్ ఉంటుంది కదా ఏదో రీజన్ ఉన్నది కదా ఎందుకంటే ఏం చేస్తున్నాడో ఆడకు అర్థం కావట్లేదు ప్రజలకు ఇంకేం అర్థం అవుతుంది ఆయన చదువుకునే స్క్రిప్ట్ కూడా ఎవడో రాసిస్తే ఆడ సజ్జల రామకృష్ణ రెడ్డి అటు ఆడు రాజకీయ పూర్తిగా చదవలేకపోతున్నాడు తొత్తు తొత్త త అంతా ఈ బసత్ బాబు గారిని తొత్త తొత్త తంతారు ఏమర్థం అవుతుంది జనాలకి ఒక సైకో పరిపాలన జరుగుతుందండి కక్ష పూర్తంగా రాజకీయ రాజకీయం అంటే ఒకప్పుడు సున్నితంగా ఉండేదండి ఇప్పుడు ఏంటంటే కక్ష పగ కుతంత్రం అంటే పగ తీర్చుకోవాలి ఆడ మీద ఆయన ఎలాగైనా ఇబ్బంది పెట్టాలి కాదు కదా అధికారం ఇచ్చింది అదే అనుకో అందుకు ఇచ్చాను అనుకుంటాడండి తాను ఏమనుకుంటాడంటే పరిపాలన చేయడానికి జనాలు ఇవ్వలేదు నేను కక్ష సాధించుకోవడానికి ఇచ్చారు కదా ఇదే మంచి అవకాశం నెక్స్ట్ నాకు ఎలాగ అవకాశం రాదని కక్ష సాధించుకుంటాడండి అంతే I